సో India లో డాక్టర్ గా ఉన్నారంటే వాళ్ళకి పెద్ద నాలెడ్జ్ లేదని ఉంది. యుఎస్ లో ట్రై చేయొచ్చు కదా, కెరీర్ బాగుంటుంది, డాక్టర్స్ కి ఇంకా బాగుంటుంది. హాయ్ అండి. సో లాస్ట్ మంత్ ఒక పేషెంట్ రావడం జరిగింది. ఆయన యుఎస్ లో గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారు. సో ఇండియాకి వెకేషన్ కి రావడం జరిగింది. ఆయన షోల్డర్ పెయిన్ తో వచ్చారు. సో నేను ఎగ్జామిన్ చేశాను. సో నా ఒపీనియన్ చెప్పాను. ఆయన నా యూట్యూబ్ లో నా వీడియోస్ అవి ఇవి ఫాలో అవుతుంటారట. సో ఆయన లాస్ట్ లో అంటున్నారు, సార్ మీకు ఇంత నాలెడ్జ్ ఉంది, మీ నేను మీ సర్జరీ వీడియోలు అవి చూశాను, మీరు యుఎస్ లో Settle అవ్వచ్చు కదా సార్, చాలా బాగుంటుంది, యుఎస్ లో ట్రై చేయొచ్చు కదా, అక్కడ కెరీర్ బాగుంటుంది, అది ఇది అని చెప్పి. సో నేను అన్నాను, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి, నాకు India లోనే ఉండడం ఇంట్రెస్ట్ అంటే, లేదు సార్ యుఎస్ లో చాలా బాగుంటుంది, డాక్టర్స్ కి ఇంకా బాగుంటుంది అని చెప్పారు. బేసిక్ గా నా పర్స్పెక్టివ్ ఏంటంటే, నేను మా పేరెంట్స్ ని వదిలేసి వేరే కంట్రీలో ఉండడం నాకు అంతగా ఇష్టం ఉండదండి. యా యుఎస్ లో లైఫ్ ఎలా ఉంటుందో నాకు బాగానే తెలుసు. ఎందుకంటే నా స్కూల్ ఫ్రెండ్స్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ యుఎస్ లో ఉన్నారు. సో India లో డాక్టర్ గా ఉన్నారంటే వాళ్ళకి పెద్ద నాలెడ్జ్ లేదని కాదు, లేదా India లో ఎవరైనా వర్క్ చేస్తున్నారంటే వాళ్ళకి పెద్ద టాలెంట్ లేదని కాదు. వాళ్ళకి ఏదో రీజన్ ఉంటది, వాళ్ళ ఇంట్లో వాళ్ళని వదలలేకపోవచ్చు, లేదా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో చాలా అటాచ్మెంట్ ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఇక్కడ ఆపర్చునిటీస్ ఎక్కువ కనపడి ఉండొచ్చు. సో India లో పనిచేస్తున్నంత మాత్రాన వాళ్ళకి సరైన నాలెడ్జ్ లేదు, లేదా ఏ అవకాశం లేక India లో ఉన్నారని మాత్రం దయచేసి అనుకోవద్దు.